Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము లంచ్ బాక్స్లోకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి లెమన్ రైసే కాకుండా ఇలా క్యారెట్ రైస్ కూడా చేసుకోవచ్చు. పిల్లలకి ఎంతో ఈజీగా ఇలా లంచ్ బాక్స్లోకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు క్యారెట్ రైస్ని. ఇంకా ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగాక వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. నెయ్యికి బదులు నూనె కూడా వాడచ్చు, ఓకేనా. నేను అదో అదో వన్ టేబుల్ స్పూన్ ఇదో వన్ టేబుల్ స్పూన్ అయితే వాడాను, ఓకేనా. ఒక రెండించుల దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, మూడు లవంగాలు, చిన్న బిర్యానీ ఆకు, అలాగే చిటికెడంత సాజీరా, పోపు దినుసులు. అంటే దీంట్లో మధ్య మధ్యలో మనకు పంటి కింద తగిలితే చాలా బాగుంటుంది. శనగపప్పు, మినపప్పు half table spoon half table spoon అయితే వేసుకున్నాను. అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం చిటపటలాడినాక ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేస్తున్నాను. ఉల్లిగడ్డలు నాలుగు నాలుగు పచ్చిమిర్చి ఇట్లా పొడుగ్గా చీల్చుకొని వేసుకోవాలి. అలాగే ఉల్లిగడ్డలు చిన్న చిన్నగా కట్ చేశాను. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, వీటిని అయితే ఇలా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇందులో టూ కప్స్ అంటే రెండు క్యారెట్లు బాగా చిన్నగా తురుముకున్నాను. మనకు గ్రైండర్ ఉంటుంది కదా, ఆ గ్రైండర్తోనైతే తురుముకున్నాను. ఇలా రెండు కప్పులు అయితే తీసుకొని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు క్యారెట్ని అయితే బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్నాక ఇందులో రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. చిన్న మంట పైన ఉడికించుకుంటే మనకు రుచి అనేది చాలా బాగుంటుంది. రుచికి సరిపడు ఉప్పు వేసుకొని బాగా ఫ్రై అయితే చేశాను. చూడండి, మనకు క్యారెట్ తురుము అయితే బాగా ఫ్రై అయింది కదా. రెండు కప్పులు క్యారెట్ తురుముకి నాలుగు కప్పులు అన్నం వేసుకున్నాను. వన్ కప్పుకి రెండు కప్పుల చొప్పునైతే ఆ రైస్ అయితే తీసుకున్నాను. ఇలా రైస్ తీసుకొని ఇంకా బాగా కలుపుకోవాలి. క్యారెట్ తురుము మొత్తము ఈ మసాలా మొత్తం అన్నానికి పట్టేలాగా బాగా కలుపుకున్నాక ఒక నిమ్మకాయ తీసుకున్నాను. మనము హాఫ్ ఒక కప్పు తీసుకుంటే క్యారెట్ తురుము ఒక కప్పు తీసుకుంటే రెండు కప్పులు కదా. నేను నాలుగు కప్పుల రైస్ తీసుకున్నా కాబట్టి ఒక నిమ్మకాయ అయితే సరిపోయింది. లేకపోతే హాఫ్ హాఫ్ చెక్క నిమ్మ నిమ్మరసం అయితే సరిపోతుంది. మధ్య మధ్యలో పుల్ల పుల్ల ఉంటే చాలా బాగుంటుంది. ఇందులో కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మనకు ఎంతో రుచికరమైన క్యారెట్ రైస్ అయితే రెడీ అయింది.
ఇది లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? చాలా ఇష్టంగా కూడా తింటారు, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye. Comment చేయండి ఫ్రెండ్స్ మీకు ఏమేమి రెసిపీస్ కావాలో, ఓకేనా? దీన్ని ఇలాగనే సైడ్కి ఏం లేకున్నా కూడా ఇలా డైరెక్ట్ రైస్నే తినొచ్చు. పది నిమిషాలలో రెడీ అవుతుంది.